Twenty twenty four is the final. దేవుడి స్క్రిప్ట్ ఇది, రాసి పెట్టుకో. చంద్రబాబు నాయుడు వీడు మాయమైపోతాడు. ఒక్కటే ఒక విషయం చెప్తాను డాక్టర్ గారు, దేశ చరిత్రలో ఒక స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాజకీయ నాయకుడు కానీ ఒక పార్టీ ఒక గవర్నెన్స్లో కొన్ని కోట్ల మందిని టచ్ చేసిన నాయకుడు అంటే పోయి కాఫీ తాగడం లేకపోతే కౌగులించుకోవడం కాదు, ప్రతి మనిషిని ఏదో విధంగా ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి ఏదో ఒక మేలు జరిగింది టాంజిబులీ, అంటే పట్టుకోవడానికి, మాటలు కాదు.
మేలు చేశాడు.
నువ్వు ముందు రాసిన ఇందిరమ్మ ఇల్లు అని గోడల మీద అందరికీ ఆవాస్ యోజన ఏమి లవడాలు వసుకొని నువ్వు చాలా చూసింటావు, కానీ ఇల్లు కట్టలేదు, ఇల్లు ఇవ్వలేదు, ఎక్కడున్నవాడు అక్కడే ఉన్నాడు. కానీ ఈ రోజు పరిస్థితులు నువ్వు బాగా చూసుకో వెళ్ళి. నేను చెప్తున్నా, అంటే అప్పుడే నూట యాభై ఒకటి వస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్ని రావాలనుకుంటున్నావు నువ్వు? మీరు అంటే బేసిక్గా మీరు మర్చిపోతున్నారు అంటే what happen అనేది మీరు మనం. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ is గా is basically Jaganmohan Reddy మీ నాయకుడు అప్రతిహితంగా గెలవగల గెలవబోతున్నాడు. నాకు అంటే నేనేంటే నేనేమి నాకు సమాచారం ఉందా అభిజ్ఞ వర్గాల బోగట్టా అని చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డి అనే అతను ఆ చేసిన ఆ గవర్నెన్స్ ఉంది చూడండి, అంటే ఎవరికి అర్థం కావడం లేదు మీకు. అంటే the people are not able to, not people people able to understand, voters able to understand. Voters already ఎనభై ఎనిమిది పర్సెంట్ లేడీస్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డే మా తమ్ముడు, అన్న, చిన్న అన్న, లేకంటే ఏదన్నా అనుకోండి, నాన్న కానీ అని భావించే వ్యక్తులు ఉన్నారు.
అది అది మాత్రం అన్బిలీ అన్బిలీవబుల్ అన్న, అది మాత్రం అన్బిలీవబుల్.
ఎస్, ఆల్రెడీ అయిపోయింది.
నేను చెప్తున్నాను కదా, సొంత ఇంటి మనిషిలాగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పెన్షన్ తీసుకునే పెద్దవ్వ గాని లేకపోతే తాత గాని
పెన్షన్ అనే ఒక్కటే కాదు, there are many things.
yeah
The money money physical money వచ్చిన తర్వాత వాళ్ళలో ఉన్న ఆత్మస్థైర్యం కానీ, వాళ్ళలో ఉన్న అంటే ఆత్మాభిమానం, ఆత్మస్థైర్యం, బిడ్డలు నా ఫ్యామిలీ అని, నా బిడ్డలు
ఇంకోటి కూడా అన్న, అంటే నాకు నాకేదన్నా నాకేదన్నా అయితే నాకు ఒకడు ఉన్నాడు, నాకేదన్నా అయితే నాకు ఒకడు ఉన్నాడు, ఆ భరోసా అన్న.
అంటే గవర్నమెంట్ పనిచేస్తుంది. ఈ నా కొడుకులు పొద్దున్న లేచినప్పటి నుంచి కుక్కల్లాగా గవర్న ఇప్పుడు ఆడ మహిళలకు భద్రత లేదని మొరు మొరుగుతూ ఉంటారు. ఎవరు ఆ టీడీపీ ఈ ఈ అమ్మ వీర మహిళలు అని ఉంటారు మీ దగ్గర. ఇంకా నేను మామూలు భాషకు వచ్చేస్తాను, ఎందుకంటే నాలుగున్నర సంవత్సరంలో మాట్లాడితే ఈ మధ్యవర్తులు వస్తాయి స్టూడియోల్లో కూర్చొని మహిళలకు అన్యాయం అయిపోతున్నారు అంటాడు. ఒక్కటి చూపించండి రికార్డెడ్ గా ఏమన్నా ఉందా, ఎవరికన్నా ఏమన్నా కిడ్నాప్ జరుగుతున్నాయి అంటాడు. చెప్తున్నా నేను, ఆత్మ అంటే ఆత్మాభిమానంతో బతుకుతున్న వాళ్ళు కొన్ని, అదే దారిద్రానికి దిగువన ఉన్న వాళ్ళ పరిస్థితులు మీకు తెలియవు కరెక్ట్గా. అంటే పల్లెటూరులో వెళ్ళి చూడండి, పది రూపాయల కోసము ఎవరి దగ్గరికన్నా యాచించడం అనేది ఇంకా నీకు ఎంత ఉంటుందో చూడు. ఒక లేడీ ఒక ఇంట్లో ఒక కుటుంబం బతుకుతున్నప్పుడు ప్రతిసారి ఒక ఆరు నెలలకో ఏడు నెలలకో అవసరానికి అప్పు తీసుకోవడానికి ఒక ఎవరెవరి దగ్గరికి పోతారు. వాళ్ళు రకరకాల మాటలు అంటారు, రకరకాల చూపులు చూస్తారు, ఈసడించుకుంటారు, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. వీటినన్నిటినీ సమాజంలో ఇట్లాంటి రుగ్మతలను పారదోలిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. మీరు అది గమనించడం, అది మీకు అది ఎందుకంటే ఎందుకంటే
చాలా మంచి మాటలు చెప్పారన్న, అద్భుతం అద్భుతం.
if you have gone through, అది వెళ్ళిన వాడికే, అంటే ఆ పరిస్థితుల నుంచి వచ్చిన వాళ్ళకే అర్థమవుతుంది.
ఎందుకంటే అది హండ్రెడ్ అవును, అద్భుతం అన్న.
నేను ఆ పరిస్థితుల నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నా.
అంటే మీరు చెప్పిన మాట ప్రతి ఒక్కటి అక్షర సత్యం అన్న. నేను మొన్న ఇరవై రోజులు ఇండియాకి వెళ్ళి చూశాను కదా, ఇక్కడ ప్రతి ఊర్లో గ్రామంలో నే నాకు ఏదైనా అవసరం ఉందంటే రూపాయి ఖర్చు లేకుండా, అంటే ఎవడికి లంచం ఇవ్వకుండా నాకు పనులు జరుగుతాయి అన్న వాడు ప్రతి ఒక్కడు ఆ మాట అంటాడు. తెలుగుదేశం కాదు, జనసేన కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజలు, ఏపీ ప్రజలు అంటున్నారు ఆ మాట. ఇక్కడ కులాలు మతాలు పార్టీలు కాదు, మాకేదైనా అవసరం ఉందంటే మా జగనన్న చూసుకుంటాడు, నా బిడ్డ చూసుకుంటాడు, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ నాకు మెయిన్ బిడ్డ జగనే అనే వాళ్ళు లక్షల్లో ఉన్నారన్న పల్లెల్లో. కానీ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది మనం జనాల్లోకి ఎంత తీసుకెళ్తామో అంత ఇంకా మన అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత మంచి జరుగుతుందన్న. అది మీరు ఖచ్చితంగా చాలా ఆనిముత్యం లాంటి మాట చెప్పారు. అది అది it's golden words అనమాట.
అంటే మనము తీసుకెళ్ళడానికి మనము యాక్చువల్గా మన యొక్క మనం ఎక్కడుంటున్నాం అందరం, మనందరం నువ్వు నేను డిబేట్ చేయడము, లేకంటే టీవీ నైన్ టీవీ ఫైవ్ లేకంటే ఇంకొక యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్ లో డిబేట్లు చేయడం అనేది మనము we are in గాలిలో కూర్చొని చేస్తున్నాం, ఇంటర్నెట్ లో కూర్చొని చేస్తున్నాం. ఏమే
గ్రాస్ రూట్స్ లోకి వెళ్ళాలి అవి.
అంటే ఖచ్చితంగా I see the current, ఆ యొక్క ఆ శక్తి నేను చూడగలుగుతున్నాను అప్పుడప్పుడు కొన్ని. నేను అంటే of course I talk to lot of people, అంటే నేను చూస్తున్నాను గ్రౌండ్ లెవెల్లో అసలు కంప్లీట్ గా కంప్లీట్లీ అది ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి చేతికి వెళ్ళిపోయింది.
ఫర్ షూర్
మీ నాయకుడు లోకనాయకుడు పోబ్బా నువ్వు, don't worry.
అన్నా. ఊరికే అంటే నువ్వు ఏదో అనాలని మీ నాయకుడు అంటున్నావు కానీ నీకు మా లోపల ఎంత ఇష్టం ఉందో మాకు తెలియంది కాదు.
నీకు జగనన్న అంటే ఎంత ఇష్టం ఉందో మాకు తెలియదు కాదు. అది అన్న ఒకటన్నా, మంచి వాళ్ళని ఎవరైనా పొగడాల్సిందే, ఇంకా దాంట్లో ఆప్షన్ లేదు.
అవును, that's it.
ఉమ్, అదొకటి మాత్రం నేను చెప్పగలను అన్న. అండ్ ఆల్సో మీరు కొందరికి కటువుగా ఉంటారు, కానీ మీరు ఎన్ని మంచి విషయాలు ప్రజలకు చెప్తున్నారో, ఎంతగా ప్రజల్ని ఎన్లైటన్ చేస్తున్నారో మీరు అన్నారు చూడండి, గ్రామాల్లోకి వెళ్ళి అడిగితే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ పంచ్ ప్రభాకర్ అనే మాట రాకోకుండా నేనైతే ఈ కాన్వర్సేషన్ అయితే ఆగదు, అంటే కంక్లూడ్ కాదన్న. ఎక్కడికి వెళ్ళినా మీ గురించి అంత బాగా అనుకుంటారు ఆంధ్రాలో. బట్ thank you punch అన్న, thanks for coming and will see you next week hopefully if time permits.
Okay, right, thank you brother, bye.